అంతే.
రాజీవ్ గాంధీ జోహార్, మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ జోహార్, దేశ్ కే నేత రాజీవ్ గాంధీ జోహార్, దేశ్ కే నేత రాజీవ్ గాంధీ సాధిద్దాం రాజీవ్ గాంధీ గారి ఆశయాలను, సాధిద్దాం రాజీవ్ గాంధీ గారి ఆశయాలను.
ఈరోజు.
రాజీవ్ గాంధీ గారి జయంతి ఎనభై ఒకటవ జయంతి సందర్భంగా ఈ రోజు డిసిసి ఆఫీస్ కార్యక్రమం ఆఫీస్ లో దుర్గా ప్రసాద్ గారి ఆధ్వర్యంలో జయంతి వేడుకలు జరిగినాయి. మరి భారతదేశ మాజీ ప్రధాని, IT telecom రంగానికి సిద్ధ పురుషుడు, మహాపురుషుడు. మరి అదే విధంగా IT రంగానికి టెలికాం రంగంలో కూడా ప్రసిద్ధిగాంచిన వ్యక్తి రాజీవ్ గాంధీ గారు. తను ఓటు హక్కుని యువతకి ఓటు హక్కు కల్పించే విధంగా ఇరవై ఒక్క సంవత్సరాల నుంచి పద్దెనిమిది సంవత్సరాలకి ఓటుని క్షీణించిన నాయకుడు మన రాజీవ్ గాంధీ గారు. అదే విధంగా ఈ రోజుకి టెలికాం ని- న- నిమిషాల్లో కూడా టెలికాం వార్తల్లో కానీ ఈ రోజుకి వస్తున్నాయంటే తను ప్రవేశపెట్టిన వాటివే. దేశ నిర్దేశాన్ని నడిపిస్తున్న నా- నడిపించిన నాయకుడు, దేశ ప్రదేశ ప్ర- ప్రపంచంతో పోటీ పడేలాగా దేశాన్ని సన్నగిలిన అడుగుజాడల్లో నడిపించిన నాయకుడు రాజీవ్ గాంధీ గారు. మరి అదే విధంగా ఈ రోజు కూడా IT రంగంలో కానీ టెలికాం రంగంలో కానీ ఈ రోజుకి అన్నిటి కూడా అక్కడి నుంచి వచ్చే మీడియా సమావేశాలు కానీ ఈ రోజుకి చూస్తున్నాం చూస్తున్నామంటే రాజశేఖర రెడ్డి గారి పుణ్యం. మరి యువతని రాజకీయాల్లోకి రావాలని ప్రత్యేకంగా అడుగులు నడిపించిన నాయకుడు కూడా రాజీవ్ గాంధీ గారు. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.